జాతీయఅటవీ అమరవీరుల దినోత్సవం పురస్కరించుకొని పోలవరం అటవీ శాఖ రేంజర్ ఎస్ వలి ఆధ్వర్యంలో అటవీ అమరవీరులకు నివాళులర్పించారు. వారి కార్యాలయం నుండి ఏటుగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారి ఎస్ వలి మాట్లాడుతూ అటవీ శాఖలో ఉద్యోగం చేస్తూ విధి నిర్వహణలో వన్యప్రాణుల చేతుల్లో, స్మగ్లర్ల చేతుల్లో ప్రాణాలు కోల్పోయినటువంటి ఉద్యోగుల యొక్క త్యాగాలను, సేవలను గుర్తు చేసుకోవడానికి సెప్టెంబర్ 11న అటవీ అమరవీరుల సంస్కరణ దినోత్సవం జరుపుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు deputy ranger Suribabu, deputy range officer Meenakshi, beat ఆఫీసర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలవరం రేంజ్ ఆఫీస్ నందు అటవీ అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పించడమైనది. Thank you.
అటవీ పరిరక్షణలో భాగంగా ఈరోజు సెప్టెంబర్ 11న జాతీయ అటవీ అమరవీరుల సంవత్సరాల దినోత్సవం జరపమని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కావున ఈరోజు అటవీ విధి నిర్వహణలో ఎంతోమంది అటవీ అధికారులు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అంటే స్మగ్లర్ చేతిలో కానీ, లేదంటే జంతువుల చేతుల్లో కానీ, అడవులకి వెళ్ళినప్పుడు ఏమైనా జాగ్రత్త లేకపోవడం వలన, లేదంటే అనుకోకుండా కానీ విధి నిర్వహణలో చనిపోవడం జరుగుతుంది. వారిని గుర్తించుకొని భారత ప్రభుత్వం ఈ రోజున అటవీ అమరుల దినోత్సవం జరుపుకోమని చెప్పి ఇవ్వడం జరిగింది. కావున ఈరోజు మేము
ఈరోజు జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవం సందర్భంగా అటవీ శాఖలో ఉద్యోగం చేస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి ఎందరో సిబ్బందికి ఘనమైన నివాళిని ఈ రోజున పోలవరం రేంజ్లో అర్పించడం జరిగింది. Thank you.